నెల్లూరు జిల్లా వింజమూరులోని పాతూరు నందు వెలసి ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి 21వ ఆరాధన మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా భక్తులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు మూల విరాట్ విగ్రహానికి స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని శ్రీ అభయ ఆంజనేయ స్వామి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమాలన్నీ పాతూరు భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం స్వామివారిని రాత్రి 7 గంటల నుంచి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ గ్రామోత్సవంలో భక్తులు కాయ కర్పూరం సమర్పించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
చేస్తున్నారు. స్వామివారికి కాయ కర్పూర హారతులతో అఖండ స్వాగతం పలికి శ్రీ అభయాంజనేయ స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించి స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. రథసారథి నెమ్మదిగా పిల్లలను చూసి, పిల్లలు ఉన్నారు పైన, జాగ్రత్తగా.
దాంట్లో కొట్టింది ఒకటి.